కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండు అధ్యాయము ఇరవై మూడు వచనం నేను చదువుతున్నా వినండి. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిమి. ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకే దీనిని చేయుడని చెప్పాను. మనం శరీరంలో పాలు పొందుతాం కదా, శరీరం అంటే మనము రొట్టె తీసుకుంటున్నాం కదా, అది ఏంది? ఏసే శరీరం. మనం ఏదైతే ద్రాక్షరసం తాగుతాం కదా అది ఏసే రక్తం. అయితే మనము ఏసే రక్తంలో ఆయన శరీరంలో పాలు పొందే ముందు మనల్ని మనము పరీక్షించుకోవాలి. ఇది మీ కొరకనే నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకుంటకే దీనిని చేయుడని చెప్పాను. ఆ ప్రకారమే ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకుంటకే దీనిని చేయుడని చెప్పాను. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలను త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణంను ప్రచురించుదురు. మనము ఆయన శరీరంలో ఆయన రక్తంలో పాల్పొందేటప్పుడు మనల్ని మనం పరీక్షించుకోవాలి. కేవలం అది రొట్టె కాదండి, అది దేవుని శరీరం. అది కేవలం రొట్టె కాదు. మనం ద్రాక్షరసము తాగుతుంటే, రొట్టె తీసుకుంటుంటే కేవలం రొట్టెనే కదా, ఆ లేకపోతే ఉట్టి ద్రాక్షరసమే కదా అన్నట్టు మనం తీసుకుంటున్నాము. అది కేవలం రొట్టె కాదు, ఆయన శరీరము అని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆయన రక్తము అని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి, మర్చిపోకుండా మనము తీసుకోవాలి. అదే విధంగా మీరు దీనిలో త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకుని దీన్ని చేయుడు అని చెప్పాను. ఈ పాత్రలను త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చేవరకు ఆయన మరణంలో ప్రచురించుదురు. శరీరము, ఆయన రక్తము ఆయన వచ్చేంత వరకు మనము గ్యారంటీగా అనేది శరీరంలో రక్తంలో పాలు పొందాలి. అదే విధంగా ఎవడైనా కాబట్టి ఎవడైనా అయోగ్యము ప్రభు యొక్క రొట్టెను తినును, ఆయన పాత్రలోను త్రాగున వాడు ప్రభు యొక్క శరీరంను గూర్చి రక్తము గూర్చి అపరాధి అగును. కాబట్టి ప్రతి మనుషుడు తను తాను పరీక్షించుకొనవలెను, అలాగ చేసే రొట్టెను తిని ఆ పాత్రలను త్రాగవలెను. ప్రభు శరీరం అని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. అయితే మనము కేవలం ప్రభు బల అనగానే ఏదో ఆయన రొట్టె తీసుకోవాలి, ఆయన రక్తం తాగాలని ఏదో ఆచారపూర్వకంగా రొట్టె తినేసి తాగేసి ఏదో ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతున్నాం. అది కేవలం రొట్టె రక్తం కాదని శరీరం అని మన జ్ఞాపకం పెట్టుకోవాలి, ఆయన రక్తం అని మన జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎవరైతే అయోగ్యంగా యోగ్యంగా కాకుండా అయోగ్యంగా ఆయన శరీరంలో రక్తంలో పాల్గొందితే మనకి శిక్ష, ఆయన ఏమంటారు, మనం శిక్షకి పాత్రులమవుతాం.
ఏ విధమైన శిక్ష? దేవుడు ఇచ్చే శిక్షను మనం తప్పించుకోలేము. అయోగ్యంగా పాల్గొనొద్దు. ఏ రకంగా అంటే ఆయన రక్తము, ఆయన పా శరీరం అంటే పవిత్రమైనది. అపవిత్రమైన చేతులతోని మనం ఎంత పవిత్రంగా ఉన్నా ఆయన శరీరము రక్తం అంటే పవిత్రమైనదే. అన్నిట్లో కరెక్ట్గా ఉన్నా కూడా ఆయన శరీరం మీద రక్తంలో చేయడానికి మనము యోగ్యులం కాదు. అయినప్పటికీ దేవుడు మనకు అంత మంచి భాగ్యం ఇచ్చిండు. ఆయన శరీరంలో రక్తంలో పాల్గొనే భాగ్యాన్ని దేవుడు మనకి ఇచ్చిండు. ఇచ్చినప్పుడు మనల్ని మనం పరీక్షించుకోవాలి. మేము ఏ విధంగా ఉన్నాము, ఒకరినొకరు క్షమించుకోగలుగుతున్నామా, మీలో ఎవరైనా ఎవరినైనా క్షమించలేకుండా ఉన్నారా, అది మనం ఒకసారి పరీక్షించుకోవాలి. ఒకరినొకరు క్షమించగలుగుతున్నామా లేదా, లేకపోతే ఎవరి మీద కుళ్ళు ఉందా, కుట్రలు ఉన్నాయా, ఎవరి మీద కోపాలు ఉన్నాయా, పగాలు ఉన్నాయా, ఈర్ష్యలు ఉన్నాయా, ఇంకా క్షమించలేని మనస్తత్వం ఉందా, మనసులోని కోపం, పగ, ఈర్ష్య, కుళ్ళు, కుట్ర పెట్టుకొని అదే విధంగా పవిత్రమైనది వేసి అది పరిశుద్ధమైన రక్తంలో పరిశుద్ధమైన శరీరంలో పాల్గొంటున్నామా, అదే విధంగా చేస్తున్నామా, మనం శిక్ష శిక్షకి పాత్రులమవుతాం. మనని మనము జాగ్రత్తగా పరీక్షించుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం నిర్లక్ష్యం అయితే చేయొద్దు. ఒక ఒకవేళ మనము ఎవరినైనా క్షమించకపోతే క్షమించాలి. వాళ్ళ దగ్గర క్షమాపణ, మన తప్పు ఉంటే క్షమ క్షమాపణ అడగాలి. ఒకరినొకరు క్షమించుకోవాలి. మన లోపల ఏదైనా అపవిత్రం ఉంటే తీసుకోవాలి. ప్రతి ఒక్క దాంట్లో మనం సరి చూసుకొని పరీక్షించుకొని మనని మనం మనం ఎలాంటి వాళ్ళమో పక్క వాళ్ళకైతే తెలియదు కదా, మనం ఎలాంటి వాళ్ళమో మనకి తెలుసు, మన దేవునికి తెలుసు. మనల్ని మనం మొత్తం పరీక్షించుకొని నా లోపట ఇంకా ఏమైనా లోపాలు ఉన్నాయా, ప్రతి ఒక్కటి మనల్ని మనం పరీక్షించుకొని ఆయన శరీరంలో పాత్రలో చెయ్యి వేయాలి. అయోగ్యంగా పాత్రలు చెయ్యి వేస్తే మనం గ్యారంటీ శిక్షకి లోనవుతాం. మనం ఎవరితోనైనా పెట్టుకోవచ్చు కానీ దేవునితో అయితే పెట్టుకోలేం కదండి. అయోగ్యంగా అంటే ప్రతి చిన్నదైనా పెద్దదైనా పాపమే. దేవుని శరీరంలో రక్తంలో పాల్పొందినా కూడా తప్పే, అయోగ్యమే అది కూడా. అరే నేను ఒక సీరియల్ కదా చూస్తున్నా తప్పేంది అని ఈయన శరీరంలో దేవుని శరీరంలో పాల్పొంది ఆయన రక్తంలో పాల్పొంది తర్వాత మనం వెళ్ళి సీరియల్ సినిమాలు చూసినామంటే గ్యారంటీ ఆయన శిక్షకి మనం పాత్రులం అవుతాం. ఆయన శిక్షకి మా పాత్రలు అవుతాం. కాబట్టి మనం ఏ విషయంలో నిర్లక్ష్యం చేయకుండా మనం మనం పరీక్షించుకోవాలి. నోటితోని చెడ్డ మాటలైనా అబద్ధాలైనా చిన్నదైనా పెద్దదైనా తప్పు తప్పే. ప్రతి చిన్నదైనా పెద్దదైనా మనల్ని మనం పరీక్షించుకొని అయోగ్యంగా ఏదైనా ఉన్నదా, నా లోపల ఏమైనా తప్పులు ఉన్నాయా అని మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఏ చిన్న మిస్టేక్ తో దేవుని పవిత్రమైన శరీరం రక్తాలు చేయి పెడితే మనం తట్టుకోలేని శాపం వస్తుందని మనం మర్చిపోవద్దు. ప్రతి చిన్న అబద్ధం కూడా ఆడొద్దు.
ఏదో బల్ల తీసుకుంటప్పుడు మాత్రమే పరీక్షించుకుని నన్ను నేను పరీక్షించుకుంటా, అయోగ్యంగా పాలు పొందుతున్నా అని మోకాళ్ళ మీద ఉండి దేవా నన్ను క్షమించు, నేను అయోగ్యంగా పాలు పొందుతున్నానైనా నన్ను క్షమించు అని ఆ పూటకే ప్రార్థన చేసి క్షమాపణ అడిగి పాలు పొందడం కాదు. ప్రతి క్షణం ఆయన శరీరంలో ఆయన రక్తంలో పాలు పొందినప్పుడు ప్రతి క్షణం, ప్రతిరోజు ప్రతి క్షణం మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఆయన శరీరంలో ఆల్రెడీ మనం పాలు పొందినాం, రక్తంలో పాలు పొందినాం. ప్రతి క్షణం ఆయన శరీర రక్తం మన లోపల ఉంది కాబట్టి ప్రతి క్షణం మనం మనల్ని మనం పరీక్షించుకోవాలి. నేను కరెక్ట్గా ఉన్నానా లేదా, అబద్ధాలు ఆడుతున్నానా లేదా, ఎవరినైనా తిడుతున్నానా లేదా, ఎవరి మీద కుళ్ళు ఉందా లేదా, ఎవరిని క్షమిస్తున్నానా లేదా, క్షమించలేకపోతున్నానా, ప్రతి ఒక్కటి మనల్ని మనం పరీక్షించుకోవాలి. మన సంఘంలోనే కళ్ళు తాగేటోళ్ళు కూడా ఉన్నారు, కళ్ళు తాగేటోళ్ళు ఉన్నారు నాకు తెలిసింది. అయితే చెప్తూనే ఏమనుకోకండి, ఎందుకంటే చెప్పే బాధ్యత మాది. చెప్పకుండా దేవుడు మమ్మల్ని ఎక్కడుతాడు కదా. మన సంఘంలోనే కళ్ళు తాగుతున్నారు, అదే చేతులతోని దేవుని శరీరంలో రక్తంలో పాలు పొందుతున్నారు. అది చాలా శాపం మనకి. ఆ విధంగా పాలు పొందితే ఏం జరుగుతుంది అంటే నెక్స్ట్ పదకొండు ముప్పై, ఇందువలననే మీలో మీలో అనేకులు బలహీనులను రోగులనై ఉన్నారు, చాలా మంది నిద్రించుచున్నారు. మనము అన్ని తప్పులు చేసుకుంటా, అన్ని పాపాలు చేసుకుంటా, అపవిత్రంగా అయోగ్యంగా ఆయన శరీరంలో రక్తంలో పాలు పొందిన వాళ్ళు ఏం ఏం జరుగుతుందంట, దీని వలననే చాలా మంది మన మన లోపట బలహీనులై ఉన్నారు, చాలా మంది రోగాలతో ఉన్నారు, ఇంకా చాలా మంది నిద్రించుచున్నారంట. ఈ ఈ దాని వల్ల కూడా, మనం చేసిన ఈ అపరాధం వల్ల కూడా మనం మన లోపల చాలా మంది ఈ మిస్టేక్ వల్ల కూడా మన లోపల మన దగ్గర ఉన్న వాళ్ళందరూ బలహీనులే ఉన్నారు, చాలా మంది బలహీనులే ఉన్నారు, ఇంకా రోగులై ఉన్నారు. ఇదొక కారణం కూడా ఉంది మనకి. రోగానికి, కొన్ని రోగాలకి కారణం ఇది కూడా అయింటదా మనల్ని మనం పరీక్షించుకోవాలి. బలహీనులమై ఉంటున్నాం, ఇది కూడా ఒక కారణమా అని మనం పరీక్షించుకోవాలి. చాలా మంది మన మధ్యలో లేకుండా మరణిస్తున్నారు, ఇది కూడా కారణం ఉండొచ్చు. ఆయన శరీరంలో రక్తంలో అయోగ్యంగా పాలు పొందితే రోగులే ఉండొచ్చు, బలహీనులే ఉండొచ్చు, మరణించొచ్చు కూడా. మళ్ళీ మరణించినాక పైకి వెళ్ళినాక లోకం ఉండదు, నరకమే. అందుకే మనము ఇది నిర్లక్ష్యం చేయకుండా ఆయన రక్తంలో శరీరంలో పాలు పొందే ముందు చాలా జాగ్రత్తగా ఉండండి. అదే విధంగా దేవునితో పెట్టుకున్నట్టు అవుతుంది. ఇది జాగ్రత్తగా మీ మనసులో పెట్టుకోండి. ప్రతి ఒక్కరు ఎవరైతే అయోగ్యంగా కళ్ళు తాగినా, ఇంకా సీ సీరియల్ చూసినా, సినిమాలు చూసినా, అబద్ధం ఆడినా, ఒకరినొకరు క్షమించుకోలేకపోతున్నా, ఇంకా ఎన్నో చిన్నవి కాదు పెద్ద ప్రతి ఒక్కటి అయోగ్యమే. దేవుళ్ళు ఎవరైతే కరెక్ట్ లేకుండా అయోగ్యంగా ఆయన పాత్రలో చెయ్యి వేయొద్దు.
వేస్తే మాత్రం మనం తప్పించుకోలేము, శిక్షకి పాత్రులము. ఇది మాత్రం మనం మర్చిపోకుండా జ్ఞాపకం ఉంచుకోవాలి. సరే, ఎందుకు ఇంత పెద్ద మాకు తలనొప్పి ఎందుకు? ఆయన శరీరంలో పాలు పొందాలి, రక్తంలో పాలు పొందాలి, ఈ శిక్షలు ఎందుకు తెచ్చుకోవాలి, బలహీనులం ఎందుకు కావాలి, రోగ రోగాలు ఎందుకు తెచ్చుకోవాలి, మేము ఎందుకు చనిపోవాలి అవసరమా అనుకొని అనుకొని మీరు ఆయన శరీరంలో పాలు పొందకుండా రక్తంలో పాలు పొందకుండా ఉన్నారనుకోండి, దాని దానికోసం కూడా మనం చాలా కోల్పోతాం. యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై మూడో వచనము నేను చదువుతున్నా. మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే కానీ మీలో మీరు జీవము గలవారు కారు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవము గలవాడు. చూసి రండి, మనము ఇంత ఆయన శరీరంలో అయోగ్యంగా పాలు పొందితే చనిపోవచ్చు, రోగగ్రస్తులు కావచ్చు, బలహీనులు కావచ్చు. ఎందుకు మాకు ఈ తలనొప్పి, ఆయన శరీరంలో రక్తాలు పాలు పొందకుంటే అయిపోతుందని చాలా మంది తప్పించుకుంటారు కూడా. మన చర్చిలో చాలా మంది కూడా తప్పించుకుంటారు, శరీరం తాగొద్దు, రక్తం తాగొద్దు. ఆ విధంగా చేసినా కూడా మనకు దేవునికి దూరం అయిపోతాం. ఏ విధంగా దూరం అవుతామంటే, నా శరీరం తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవం గలవాడు. ఆయన శరీరము తిని ఆయన రక్తం త్రాగువాడే నిత్య జీవం గలవాడు. అంటే ఆయన శరీరంలో తినకుండా ఆయన రక్తం తాగని వాడు నిత్య జీవం గలవాడు కాదు. అంత్యదినమున నేను వారిని లేపుదును. నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తం నిజమైన పానమై ఉన్నది. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచి ఉందును. అయితే దేవుడు ఏం చెప్తున్నాడు ఇక్కడ? నా శరీరము తిని నా రక్తములోని త్రాగువాడు నా యందు నిలుస్తాడు, నేను వాని యందు నిలుస్తా. ఆయన శరీరంలో మనం కంటిన్యూగా పాలు పొందుతూనే దేవుడు మన యందు నిలుస్తాడు, మనం ఆయన యందు నిలుస్తాం. ఒకవేళ మనం ఆయన శరీరంలో ఆ పాలు పొందకుండా, ఆయన రక్తంలో పాలు పొందకుండా ఆయన మన యందు ఉండడు, ఇంకా ఆయనకు దూరమే మనకి. ఆయన మనకు దూరం ఉన్నా కష్టమే, తప్పు చేసి తీసుకున్నా కష్టమే. మనం ఏమైనా మిస్టేక్ చేసి అయోగ్యంగా పాల్గొన్నా శాపగ్రస్తులమైతాము, శిక్షకి పాత్రులమైతాము, మరణం కూడా పొందుతాము. ఒకవేళ తీసుకోకుండా తప్పించుకుందాం అనుకున్నా కూడా దేవుడు మన యందు ఉండడు, మనం దేవుని యందు ఉండం. ఉండకపోతే లోకంలో కొట్టుకుపోయేది. ఆయన వచ్చినప్పుడు మనము ఆయన పాత్రులం కాదు. మీరెవరో నాకు తెలియదు అంటారు దేవుడు. ఎందుకంటే ఆయన శరీరంలో ఆయన రక్తంలో పాలు పొందినప్పుడు మనందరం ఏకమే ఉంటాం. ఆయన శరీరంలో పాలు పొందినప్పుడు సంఘస్థులైన కాపరులు అందరూ ఏకమే ఉంటారు, అందరూ ఒకటే ఐక్యంగా తీసుకుంటాం కాబట్టి అందరం ఏకమే. వాళ్ళని వాళ్ళని పరీక్షించుకొని శరీరంలో రక్తాలు పాలు పొందాలి. అదే విధంగా అందరం ఐక్యమైనప్పుడు ఒకళ్ళ కోసం ఒకళ్ళు చెప్పుకోవాలి. మనకి ఏదైనా కష్టాలున్నా బాధలున్నా అందరం ఐక్యమైన ఒకటే శరీరంలో మనందరం పాలు పొందినాం కాబట్టి మనందరం ఒకటే కాబట్టి మనకేమైనా కష్టాలు ఉన్నాయా ఇబ్బందులు ఉన్నాయో ఒకళ్ళనొకరు పంచుకోవాలి. మనందరం ఒకటే, బయట వాళ్ళమైతే కాదు, మనందరం ఒకటే కాబట్టి మన బాధలు ఉన్న కష్టాలను వచ్చి పంచుకొని ఒకళ్ళ కోసం ఒకళ్ళం ప్రార్థన చేసుకోవాలి. ఒకళ్ళు పెద్ద ఒకళ్ళు చిన్న ఎవరు లేరు సంఘంలో, అందరూ ఒకటే. సంఘాలు చెప్పే కాపరి అయినా సంఘస్థులైనా అందరూ ఒకటే కాబట్టి అందరు ఐక్యంగా ఉండి అందరు మనల్ని మనం పరీక్షించుకొని ఉండాలి. అయితే దేవుని శరీరంలో పాలు పొంది అయోగ్యంగా పాలు పొందినా మనం శిక్ష తప్పించుకోలేము. అదే విధంగా ఎందుకు ఈ బాధ అని దేవుని శరీరం పాలు పొందకుండా చాలా మంది తప్పించుకొని చేతులు ఎత్తకుండా తీసుకోలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అది కూడా చాలా తప్పే. తీసుకోకుంటే కూడా దేవుడు మన యందు నిలవడు, మనం ఆయన యందు నిలవం. నిలవకుంటే ఆయన శరీరంలో ఆయన రక్తంలో పాలు పొందకుంటే తర్వాత ఆయన వచ్చినప్పుడు మీరెవరు, నా శరీరంలో నా రక్తంలో మీరు పాలు పొందుతలేరు కాబట్టి మీరెవరు నా పిల్లలు కారు కాబట్టి అని దేవుడు చెప్పి మనల్ని ఆయన త్రోసివేశాడు. కాబట్టి ఆయన మన ఆయన పాత్రులం కాదు. అందుకే కాబట్టి మనం గ్యారంటీగా శరీరంలో రక్తంలో పాలు పొందాలి. దానికి ముందు ప్రతి క్షణం, ప్రతిరోజు ప్రతి క్షణం మనల్ని మనం పరీక్షించుకొని శరీరంలో పాలు పొందుతాం కాబట్టి మనం మనం పరీక్షించుకోవాలని నేను మనవి చేస్తున్నా. ఈ వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.